Hi hello everybody, welcome back to our channel. Friends, ఈరోజైతే నేను ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ రెడీ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి నేను టెర్రస్ మీదకి ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే తీసుకుని టెర్రస్ మీదకి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. అలాగే నేను ఈవినింగ్ టైం వాటర్ ఇవ్వనని చెప్పాను కదా, ఈవినింగ్ టైం మొక్కలకి వాటర్ మార్నింగే ఇస్తాను, ఈవినింగ్ ఇవ్వను అని చెప్పాను కదా. ఈవినింగ్ కూడా ఏమి ఇస్తాను అనేది నేను మీకైతే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే బీరకాయ పాదుల గురించి డిజైన్ వస్తుంది, మీకు కూడా ఎలానే వస్తుందా ఏంటి అసలు ఒకసారి చెప్పండి అని చెప్పేసి చెప్పాను. చెప్తే ఒక మన సబ్స్క్రైబర్ అయితే మెసేజ్ చేశారు, చాలా ఇంట్రెస్ట్గా నా వీడియోస్ చూస్తున్నానని చెప్పి మెసేజ్ చేశారు. Thanks అండి, thank you so much అండి మీ సపోర్ట్ కోసం. ఆవిడ ఏంటంటే అది ఒక డిసీజ్, దానికి దానికోసం ఒక నీమ్ ఆయిల్ తీసుకొని స్ప్రే చేయండి, అది అందులో ఒక పురుగుండి రసం పీల్చేసుకుంటుంది, అందుకని చెప్పేసి దానికి ఒక తీగలు మచ్చల్లాగా వస్తూ ఉంటాయని చెప్పేసి అన్నారు. అది ఓన్లీ నాటు బీరకాయకే వస్తుందండి. హైబ్రిడ్ బీర చూపించాను కదా మీకు, దానికైతే అస్సలు రావట్లేదు, నాటు బీరకే వస్తుంది మళ్ళీ. ఓకే అండి, దేనికి వచ్చినా ప్రాబ్లం లేదు. మీరు మీరు ఇచ్చిన సజెషన్కి అయితే చాలా చాలా thanks, thanks so much, thank you so much. Okay అండి, నేనైతే నాకైతే నా దగ్గర అయితే నీమ్ ఆయిల్ అయితే లేదండి, నేను చెప్తాను దాని గురించి కూడా మీకు. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఓకే అండి, కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే తెచ్చుకున్నాను ఫర్టిలై లిక్విడ్ ఫర్టిలైజర్ రెడీ చేయడం కోసం అని చెప్పాను కదా. చూడండి, ఇది బనానాస్ అండి. మా వారిని అడిగితే ఆయన ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఒక టెన్ రూపీస్ బనానాస్ అయితే తీసుకొచ్చారు. అవి బాగా మగ్గపెట్టేశాను నేను, మగ్గిపోయినాయి అడిగితే ఇచ్చాడంట టెన్ రూపీస్. నేను వీటిని అయితే టూ డేస్ అయింది తీసుకొచ్చి, నేను వీటిని రెడీ చేద్దాం వీడియో చేద్దామని చెప్పి నేను ఏం చేయలేకపోయాను. చూడండి, ఇందులోకి వాటర్ వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇవేమో ప్రత్యేకించి టెన్ రూపీస్ అయితే తీసుకొచ్చారు నాకు. ఇవి సరిపోతాయా ఏంటి అని చెప్పేసి అనుకున్నాను. మార్కెట్కి వెళ్ళి బనానాస్, సమ్మర్ కదండి ఇప్పుడు, సమ్మర్లో అయితే మంచివి ఒక సైడ్ ఉంచాడు, లేకపోతే ఇవేమో కొంచెం మగ్గినవి ఒక సైడ్ పెడితే మగ్గినవి అడిగాను. అడిగితే డజన్ థర్టీ రూపీస్ చెప్పుకొచ్చారు. టైంలో మనకి మొక్కలకి కంపోస్ట్లు అది రెడీ చేసి ఇవ్వడం కంటే లిక్విడ్స్ రూపంలో మనకి మొక్కలకి ఇస్తుంటే అయితే మొక్కలు అయితే చాలా అంటే చాలా చాలా బాగుంటాయి.
ఓకేనండి, చాలా అంటే చాలా బాగున్నాయి. నేను నాటు మందారం అనుకున్నాను, కానీ ఇది నాటు మందారం అయితే కాదండి, హైబ్రిడ్నే. కానీ కలర్ అయితే చాలా బాగా కలర్ఫుల్గా ఉంది. రెండు మంచి మిరపండు రంగు అంటారు కదా, కలరు ఎంత బాగుందో, చాలా అంటే చాలా నచ్చింది నాకు. టూ డేస్ అయ్యిందండి, టూ టూ త్రీ డేస్ అయ్యింది. చూడండి, గులాబీ మొక్కల్ని ప్రూనింగ్ చేసేసరికి, ప్రూనింగ్ చేసి ఇవి అయితే <coughs> రీపాట్ చేసి మట్టి అది మట్టిలో అన్నీ కలిపినప్పటికీ చిగుర్లు అయితే బాగా వస్తున్నాయండి. బాగా చిగురు వస్తుంది, చక్కగా చిగురు వచ్చింది. అక్కడక్కడ పెట్టాను కదా గులాబీ మొక్కలు, అవి కూడా చూపిస్తాను నేను మీకు. చూడండి, చిగుర్లు అయితే వస్తున్నాయి వస్తున్నాయి రాలిపోతున్నాయి అని చెప్పేసి అన్నాను కదా. ఈసారి అయితే రాలేదండి అసలు చిగురు. చిగురు అయితే బాగా నిలబడింది, చాలా అంటే చాలా బాగా నిలబడింది. చూడండి, దీనికి కూడా చిగురు బాగా నిలబడింది అనమాట. వీటికైతే ఏం రాలేదండి ఇంకాను. ఇంకో ఇక్కడ స్టార్ట్ అవుతుంది లైట్గా, ఇదిగో ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఇంకా టైం పడుతుంది అనుకుంటాను. టూ డేసే కదా అయ్యింది మనం చేసి, ఓన్లీ టూ డేస్ అయ్యింది. ఇదిగో చూడండి, టూ డేస్ అయ్యింది. దీనికైతే అసలు ఒక్కటి కూడా చిగురు ఇంకా రాలేదు. చూద్దాము దీనికి కూడాను. నాకు తెలిసి అన్నీ వస్తున్నాయి కానీ ఇది రావట్లేదు అని అనుకోవచ్చు, కానీ వస్తుంది నాకు తెలిసి. చూడండి, ఈ సైడ్ అయితే వస్తుందని అనుకుంటున్నాను నేను.
కొంచెంగానే అంతేనండి. చిన్న బాటిల్ ఒక ఒక టెన్ రూపీస్ టైప్లో టెన్ రూపీస్ బాటిల్ ఉంటుంది కదండి, Thums Up bottle, twenty rupees bottle, అలా అందులో సగం కొట్టాను అనమాట నేను. ఒక పావు వంతు ఒక పావు వంతు కలిపాను నేను ఈ వాటర్లో. వాటర్లో కలిపేసి ఇప్పుడు దీంట్లో వేస్తానండి. దీంట్లో వేసి స్ప్రే చేసేయడమే. ఇదే అండి, ఇది హైబ్రిడ్. ఈ విధంగా మన సబ్స్క్రైబర్ చెప్పినప్పటి నుంచి ఈ విధంగా అయితే ఆకుల మీద స్ప్రే కొడుతున్నాను, అంతేనండి. కాదు కనకాంబరం మొక్క, సారీ మిరపకాయ మొక్కలండి. మనం సీడ్స్ వేసాం కదా లాస్ట్ టైము, టూ వీక్స్ అయ్యింది. ఇవి కొంచెం ఎదిగిన తర్వాత రీపాట్ అయితే చేసుకుందాం మనము. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. వీటికి కూడా ముందుగా కొట్టుకుందాము అని చెప్పేసి కొడుతున్నాను. ఇది బ్రింజల్ బీన్స్ అండి, దీనికి కూడా కొడుతున్నాను. ఇంతేనండి నేను రోజు చేసేది. ఈవినింగ్ టైం అయితే ఇలా స్ప్రేలు కొడుతూ ఉంటాను. రోజ్ ప్లాంట్స్ కూడా కొడతానండి ఇలాగా కదా, నీ పాడవకుండా ఉంటాయి కదా అని చెప్పి రోజ్ ప్లాంట్స్కి అయితే ఇస్తాను. మార్నింగ్ వాటర్ ఇచ్చి ఈవినింగ్ అయితే కొంచెం, ఇప్పుడైతే ఇంకా చల్లబడిన తర్వాత ఇస్తానండి నేను, కానీ వీడియో చేద్దామని చెప్పేసి నేనైతే చేసి చూపిస్తున్నాను ఎండ ఉండగానే. అలాగే దానిమ్మ మొక్క అండి, దానిమ్మ మొక్కకు కూడా ఇస్తున్నాను. మనకి ఇవి అయితే బాగా వస్తున్నాయి, ఎలా ఉంటాయో మరి. అలాగే పక్కన పెట్టాను కదా, ఇది ఏ మొక్క అనుకున్నానండి, కాకరకాయ అండి. నేను నాలుగు పెట్టాను కదా, నాలుగు కాకరకాయ అనుకున్నాను అసలు, కానీ అది కాకరకాయ కాదు, హైబ్రిడ్ బీరకాయ అనమాట. కానీ ఇదైతే కాకరకాయ. నాకు సబ్స్క్రైబర్ పెట్టారు, కాకరకాయలకి బీరకాయలు, బీరకాయలకి కాకరకాయలు పండిస్తున్నారు అని చెప్పేసి. సారీ అండి, నేను అదే కాకరకాయ అనుకున్నాను నేను నిజంగా. విత్తనం అయితే అలానే అనిపించింది నాకు. ఇదిగో కాకరకాయ అయితే ఒకటే వచ్చిందండి ఇందులో. ఆల్రెడీ పెట్టాను కానీ ఏమీ రాలేదు అని నేను అనుకుంటున్నాను. కానీ ఇందులో ఒక విత్తనం అయితే పెట్టాను, ఒక విత్తనం అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది.
ఎందుకంటే ఇవైతే ఇదిగోండి నాటు బీరకాయ చూసారా, నిన్న కొట్టానండి, నిన్న సా ఇంతేనండి నేను డైలీ ఈవినింగ్ మొక్కలన్నిటికి ఇచ్చేది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.